సార్
నేను వచ్చినట్టు మీకెవరు చెప్పారు?
తెలుసా సార్, సీఎం ఆఫీస్ కదా, తెలుసా సార్.
అక్కడ విజయసాయి రెడ్డితో మాట్లాడి సీక్రెట్గా వచ్చాను నేను.
వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
ఇంత అలర్ట్గా ఉంది మన మీడియా అంటే.
దేని మీద సార్ కలిసారా? సాయిరెడ్డి గారు కలిసారా? కలిసారా?
హోటల్కి వచ్చారు కదా, కలిసాం ఇప్పుడే.
ఏ హోటల్ సార్? ఏ హోటల్?
నోవోటల్, నేను ఎక్కడ ఉంటున్నాను అక్కడ.
ఆహా, నువ్వు హోటలా? Okay okay. సార్తో పాటు వచ్చారా మీరు సపరేట్గా వచ్చారు ఇక్కడికి?
ఆహా, వారిని హోటల్కి వచ్చారు, కలిసాం, మాట్లాడాం. ఇప్పుడు వారికి ఇన్ఫార్మ్ చేశాను, నేను సడన్గా వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయకుండా వచ్చాను.
ఓకే.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. రమ్మంటే దీవెనలు, వద్దంటే శాపాలు, అంతే కదా.
సీఎం గారికి రావడానికా అడిగారా?
మరి ఇంకెవరిని?
అదే అదే అవునండి.
సీఎం గారిని కలవడానికే వచ్చాను. మొన్న రేవంత్ రెడ్డిని కలవడానికి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ లేదు కదా, 3 నిమిషాల్లో బటన్ నొత్తే వెంటనే ఆయన బాత్రూంలో నుంచి వచ్చేసారు. రాత్రి 9:30 30 నిమిషాలు కలిసారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఉంది, కలవాలని ఉంది, మాట్లాడాలని ఉంది, వచ్చాను. వారు పిలిస్తే వెళ్తాం, లేదంటే దేవుని దూతను తిరిగి పంపించిస్తే దానివల్ల వచ్చే నష్టాలు ఏవో వాళ్ళకి తెలుసు కదా.
మరి ఇప్పుడు
మీకు నేను ఇన్ఫార్మ్ చేయలేదే, మీరు ఇక్కడ ఎప్పుడు ఉంటారా?
మాకు తెలుస్తుంది. ఎప్పుడు ఉంటాం సార్ ఇక్కడే camp office దగ్గర ఉంటాం
మరి టీ తాగండి, ఎంత బాగుంది టీ చూడండి. మన నోవోటల్ హోటల్లో ఇలా ఉంటుందా టీ?
సార్. హెల్త్
కనబడుతున్నాను తెలుసా? 7 నుంచి 10 రోజులు నరకం అనిపించాను. 10,000 సూదులు గుద్దినట్టు గుచ్చినట్టు. డిసెంబర్ 25 నుంచి
సార్ సీఎం గారు ఏంటి సార్ కలవడానికి కారణం? ఇప్పుడు ఏమైనా రీజన్ ఉందా? ఊరికనేనా?
కలిస్తే రీజన్ ఉంటుంది.
అంటే ఒకటి రెండు థాట్ ఉంటుంది కదా మీ దగ్గర, ఈ పలానా అంశం మీద సీఎంతో మాట్లాడాలని అనుకోని వచ్చింటారు కదా.
నేను ఎప్పుడు మంచిగా మాట్లాడతా, రాష్ట్రం మంచి కొరకు, రాష్ట్రం అభివృద్ధి కొరకు, రాష్ట్రం అప్పులు తీరడం కొరకు, రాష్ట్ర సమస్యలు పరిష్కరించడం కొరకు.
ఎట్లా పొత్తులు అవి నడుస్తున్నాయి కదా, అట్లా సీఎం గారితో కలిసి పనిచేయడానికి ఏమైనా వచ్చారా ఎట్లా అనేది?
సార్ ఎందుకు వచ్చారు సార్ tadepalli సీఎం ఆఫీస్కు రావడానికి కారణం ఏంటి సార్ మీరు?
నేను సీఎం గారిని కలుద్దామని గత 5 సంవత్సరాలుగా ఎంతో ఆశించాను, ప్రార్థించాను. అయితే మొదటిసారిగా వారు ఎక్కడుంటారు చూద్దాం, వారు ఆఫీసులో ఉన్నారని ఇప్పుడే విజయసాయిరెడ్డి గారు నేనున్న నోవోటెల్ హోటల్కి వస్తే మాట్లాడాం 20 minutes back. వారికి నేను ఇన్ఫార్మ్ చేశాను. విజయసాయిరెడ్డి గారు ఇన్ఫార్మ్ చేస్తాను అన్నారు. వెంటనే వారు కూడా బయలుదేరారు. ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళగానే వారు పర్మిషన్ ఇస్తే కొద్ది నిమిషాలు వారిని కలిసి వారితో కొన్ని ఇంపార్టెంట్ ఒక 5-10 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను. వారేమో పోలీసులు ఇంకా ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదండి, వెయిట్ చేయమన్నారు. కారులో వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ టీ తాగుతూ.
సాయిరెడ్డి గారితో ఏం చెప్పారు సార్? ఏమని మాట్లాడారు?
విజయసాయిరెడ్డి గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఈరోజు ఇలాగ సీఎం గారు ఉన్నారట కదండి క్యాంప్ ఆఫీసులో, నేను వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయమన్నారు. నేను కూడా ఇన్ఫార్మ్ చేస్తానన్నారు. కేఎన్ఆర్ అట ఎవరో,
జగన్ గారు పిఏ, జగన్ గారు పిఏ.
జగన్ గారు పిఏనా, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. మమతాను కూడా ఇన్ఫార్మ్ చేయమన్నారు. మమత వారికి టెక్స్ట్ పెట్టింది నేను ఇక్కడికి వచ్చానని. ఇక్కడ పోలీసు సెక్యూరిటీ కూడా టెక్స్ట్ పెట్టారు. కలుస్తామని ఆశతో ఉన్నాను.
ఎందుకు సార్ సీఎం గారిని ఎందుకు కలుస్తున్నారు ఇప్పుడు?
చాలా చాలా ఇంపార్టెంట్.
కారణం ఏంటి?
కలిసిన తర్వాత అది అన్ని విషయాలు చెప్పవలసినవి ఉండవు, అది వారి అవకాశం ఇస్తే కలుస్తాం, విషయాలు మాట్లాడతాం.
అదే ఏ విషయాలు మాట్లాడతారని?
అది నేను ఆలోచించి వారితో చర్చించిన తర్వాత నేను మీతో విషయాలు మాట్లాడతాను.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏమైనా పొత్తుల గురించి ఏమైనా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే ఏమైనా సమస్యలా, ఏంది, ఏ దాని గురించి?
చూడండి, రాష్ట్రం బాగుపడాలని సీఎం గారు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్రం బాగుపడాలి, లక్షల కోట్లు అప్పు తీరాలి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, సమిట్లు పెట్టాలి, రాష్ట్రంకి మంచి జరగాలి. ఇవన్నీ నేను చేసే కెపాసిటీ నాకుందని సీఎం గారికి తెలుసు, అలాగే ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ విషయాలు చర్చిద్దాం అని ఇన్ఫార్మ్ చేసి టెక్స్ట్ పెట్టి రావడం జరిగింది.
అంటే ఎలక్షన్లో పొత్తుల గురించి ఏమన్నా ఉందా సార్?
ఈసీని కలుస్తారు కదా సార్ బ్లూ వాటర్లో, మీరు ఏ విధంగా చూస్తారు?
చూడండి, పవన్ కళ్యాణ్ తమ్ముడు ఇలాగ అమ్ముడు పోవడం చాలా బాధగా ఉంది. ఎంతో ఆవేదనతో అంటున్నాను. 27% ఉన్న మనం కాపులు, 60% ఉన్న మన బీసీలు, 3% ఉన్న చంద్రబాబు నాయుడు కులానికో లేదా కుటుంబానికో అమ్ముడు పోవడం మంచిదా? అది ఎంత సిగ్గుచేటు, అవినీతి. చీ, అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలన్నాడు అపోస్తలుడైన పౌలు బైబిల్లో. ఇప్పుడు ప్రజలేమో మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఓల్డ్ స్టోరీ, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశారు? మన రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు తెచ్చారా? 5 లక్షల కోట్లు అప్పు చేశారు. కంపెనీలు పెట్టారా? ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. అది అందరికీ తెలుసు. ఇప్పుడు మరలా నోరిప్పితే మళ్ళీ జైల్లో పెడతారని మరలా మోదీతో పొత్తులు పెట్టుకోవడానికి తిరుగుతున్నారు.
ఇప్పుడు మన సీఎం గారు మేము రానివ్వలేదు కదా సార్, మరి గేట్ దగ్గర ఆపేశారు కదా మీ కారును, దీన్ని ఎట్లా మీరు
ఆహా, వారు గేట్ దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళరు, ఇంకా మన వెహికల్ నెంబర్ తీసుకున్నారు, లోపలికి పంపించారు వారు.
పంపించినా కానీ మీలాంటి వారిని ఇక్కడ గేట్ దగ్గర చిన్న వాళ్ళనే అక్కడ లోపల కాకపోయిన తర్వాత ఆపేసి అమ్మడే అపాయింట్మెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. మరి మిమ్మల్ని ఇక్కడ ఇంతసేపు చాలాసేపు అరగంట అయిపోయింది కదా.
చూడండి, నేను వారి దృష్టిలో చిన్నోడ్నో పెద్దోడ్నో, మోదీ గారు నన్ను ఎప్పుడు ఆపరు. హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి నాకు అపాయింట్మెంట్ అవసరం లేదు, ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్తా. మొన్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని అపాయింట్మెంట్ లేకుండా కలిశాను. వెంటనే 13వ తారీఖు డిసెంబర్ రేవంత్ రెడ్డి గారు పిలిచారు. అపాయింట్మెంట్ లేకుంటే 33, 35 నిమిషాలు కలిశాను. నార్మల్గా నేను ఇదే మొదటిసారి రావడం ఆయన ఇంటికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి కానీ నేను ఎప్పుడు రాలేదు కలుస్తానని.
అది ఇప్పుడే ఎందుకు వస్తున్నారు సార్? ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి ఇప్పుడే 4-5 నెలల నుంచి.
అవసరం ప్రతిదానికి బైబిల్లో మాట ఉంది, ప్రతిదానికి సమయం కలదు అని. మరి ఈ సమయం దేవుడు నిర్ణయించిన సమయం అని నేను వచ్చాను. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా దాన్ని చూస్తే ఆహ్వానిస్తారు, కలుస్తాం.
చూడకపోతే సార్ మిమ్మల్ని పట్టించుకోకపోతే పరిస్థితి.
చూడండి, దైవజనుణ్ణి, దేవుని దూతను, ప్రపంచ శాంతి దూతను ఎవరు ఆపలేరు. 155 దేశాల ప్రెసిడెంట్లు ఎయిర్పోర్ట్కి వచ్చి కలిశారు, నా సమిట్లకు వచ్చి కలిశారు. ఈరోజు 14 మంది ముఖ్యమంత్రులు 29 మందిలో నన్ను కలుస్తున్నారు. స్టాలిన్ ఏంటి, కేజ్రీవాల్ ఏంటి, Mamata Banerjee, Naveen Patnaik, Nitish Kumar, Sharad Pawar, present and past.
నన్ను కలవని వారు ఎవరు లేరు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలాగా కలిశారో, సో జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారనే ఆశతోనే ఒకరిచ్చిన సలహా మీదకు నేను వచ్చాను. కలుస్తారా లేదో తెలిసిపోద్ది కదా.
అంటే ఇప్పటివరకు అర్ధగంట పైన అయిపోయింది వెయిట్ చేయబట్టి, ఇంకా రాలేదు పని అనుమతి వస్తుంది అనుకుంటున్నారా? రాకపోతే ఏంటి పరిస్థితి?
వస్తుందనే నేను ఆశిస్తాను. ఎప్పుడూను నన్ను తిరస్కరిస్తే దేవుణ్ణి తిరస్కరించినట్టే. వారు బిజీగా ఉన్నారనుకోండి, ఇదిగోండి సాయంత్రం 5కి రండి, 6కి రండి, 9కి రండి అంటారు. ఆయన అయితే ఊర్లో ఉన్నారు, క్యాంప్ ఆఫీసులో ఉన్నారు. ఇప్పుడే కొంతమందిని బాలినేని శ్రీనివాసరెడ్డిని ఇతరులు కలిశారు. వారు ఉన్నారనే ఇన్ఫర్మేషన్తోనే విజయసాయి రెడ్డి గారికి చెప్పి నేను వచ్చాను.
కలవకపోతే సార్, కలవడం ఇష్టం లేదని చెప్తే ఒకవేళ ఏంటి పరిస్థితి?
అది మనం ఎందుకు అండం, ఆయనకు కలవడం ఇష్టం లేదని. ఆయన కలవడం ఇష్టం లేదని ఆయన్నే అనమనండి. కలవడం ఇష్టం ఉందనే నేను అనుకుంటున్నాను. చూద్దాం,
ఇవ్వకపోతే పరిస్థితి అండి, అపాయింట్మెంట్ ఇవ్వకపోతే
దానికే ఉంది.
మళ్ళీ వస్తారు.
నువ్వు దీవించిన వాళ్ళు నేను దీవిస్తానన్నాడు ప్రభు, నువ్వు శపించిన వాళ్ళు నేను శపిస్తానన్నాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను కలవలేదు, నేను శపించాను. హాస్పిటల్ ఉన్నప్పుడు కలిశారు కదా.
సార్, వాట్సాప్లోని
మరి ఇప్పుడు అయ్యినా కలవకపోతే కూడా ఏంటి చేస్తారు, చెప్పిస్తారా?
మీరు ఇప్పుడే ఇవన్నీ అడిగితే ఎలాగా? హైపోథెటికల్గానా?
ఇవ్వలేదు కదా ఇప్పుడు ఇంకా అపాయింట్మెంట్ అని ఎలాగా?
నేను వచ్చాను, ఆయన ఒక ముఖ్యమంత్రి బిజీగా ఉంటారు, ఆయనకి ఇన్ఫర్మేషన్ ఆయన ఏ మీటింగ్లో ఉన్నారో, స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో లేదో.
ఓకే
నేను ఈరోజు అంతా ఇక్కడే ఉంటాను, ఇప్పుడు కలవకపోతే సాయంత్రం, ఈరోజు కలలేదు రేపు కలలేదు అనుకోండి, అప్పుడు ఒక కంక్లూజన్కి నేను వస్తాను.
ఓకే ఓకే.
అది. Thank you very much.
వెబ్సైట్లోని వాటిలోని మీ పరిస్థితి,
అంటే కలిసి పనిచేస్తారా సార్ ఏమన్నా సీఎం గారితో?
చెప్పకుండా సీఎం గారిని దీవించాలని, కలిసి పని చేయాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని వచ్చాను.
అంటే ఎలక్షన్స్ కూడా కలిసి వెళ్తారా? మీ ఆలోచన ఉందా?
వెబ్సైట్లోని మీ ఆరోగ్య పరిస్థితి పోస్ట్ తీవ్రంగా ఉంది, అది ఏదైనా వార్తలు వేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు సార్?
దాదాపు 7 నుంచి 10 రోజులు నరకం అనుభవించాను. డిసెంబర్ 25ని పాయిజన్ ఇచ్చారు. అసలు 10 రోజులు అయితే బయటికి రాని పరిస్థితి, అండర్ గ్రౌండ్ ట్రీట్మెంట్.
ఎవరు ఇచ్చారు సార్ పాయిజన్?
డాక్టర్ పైడి రాంబాబు గారు, మా మెడికల్ టీం చాలా విశాఖపట్నంలో అన్ని చెకప్లు చేసి చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ప్రార్థనలు జరిగాయి, దేవుడు నన్ను కాపాడాడు, మరోసారి ప్రాణం ఇచ్చాడు.
ఇప్పుడు సీఎంతో కలిసి కలిస్తే సీఎంతో పాటు కలిసి పనిచేయడానికి రెడీయా సార్? వైఎస్ఆర్సీపీతో కలిసి పనిచేయడానికి రెడీయా మీరు?
కలిసిన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అది డిస్కషన్ ఉంది.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు కూడా.
అది ఎలక్షన్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేశాను కదా, అన్ని విడతల్లో పెట్టినట్టు మా ఎలక్షన్ కూడా మేలోనే 5th 7th విడతలోనే పెట్టమన్నాం. ఎందుకంటే ఎలక్షన్ అయిన 40 రోజులు ఈవీఎంలను ఎవడు కాపాడుకోలేడు. అందులో మార్చిలో ఎలక్షన్ పెడతానంటున్నారు. అది 10th intermediate degree exams మార్చి ఏప్రిల్లో, అవన్నీ అయిన తర్వాత పెట్టడం మంచిది. అందులో కరోనా ఎక్కువ వస్తుంది మన రాష్ట్రంలో. అది
సరే sir.
Thank you. Snacks, టీలు, ఏ లంచ్ టైం కదా, స్నాక్స్ టైం. ఇక్కడ ఎవరు పెడతారా మీకు? మమత కాల్ చేయాలి. ఆ విజయసాయి రెడ్డికి కూడా కాల్ చేయి. ఆయనేమో ముందు వెళ్తానన్నారు. సీఎం జగన్ కలవటానికి వచ్చిన కేఏపాల్. అమెరికాలో ఫోటోకు 108 కోట్లు, మీరేమో నాకు వచ్చిన KA Paul check post gate first లో ఉన్న కేఏ పాల్.
సార్ చెప్పండి. లోపలికి ఇంటిమేషన్ లేకుండా లోపలికి ఎలా చేయట్లేదు. ప్రాపర్ ఇంటిమేషన్ ఉండాలి సార్, మీరు అర్థం చేసుకోండి.
విజయసాయి రెడ్డి కంటే
సార్ అయితే అటువైపు ఉంటారు సార్, cm camp office కానీ సార్ ఒక్క ఇక్కడ ప్రాపర్గా ఇంటిమేషన్ లేకుండా అపాయింట్మెంట్ లేకుండా మేము పంపించాం.
Vijayasai Reddy మాట్లాడి ఇప్పుడు మీరు చెప్పేసి మీద కంటే ఆ గెస్ట్ హౌస్ లో కూర్చోబెట్టి పేరు తీసుకొని పంపిస్తే ఆయనకి తెలుస్తుంది సీఎంకి నేను వచ్చాను.
ఆల్రెడీ అడిగా సార్ మేము. అడ్డుకోవడం సార్, అది కూడా చెప్తారు సార్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మేము పంపిస్తేనే సార్ లోపల తీసుకోండి. ఫస్ట్ గేట్ ఇదే, ఈ గేట్ దగ్గర మాకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ప్రతి వెహికల్.
5 సంవత్సరాల్లో నేను ఇక్కడ రాలా. ఎలక్షన్ ముందు కేసీఆర్ కలవడానికి వెళ్ళాను, రాలేదు.
మేము సార్
ప్రాపర్లో కలిశాడు.
మేము ప్రాపర్గా ఇంటిమేషన్ లేకుండా మాకు పంపించలేదు సార్. మీకు తెలియదు కదా ప్రోటోకాల్ సిస్టమ్.
సరే సార్, నువ్వు అడుగు.
అడిగా సార్, 2 టైమ్స్ అడిగా. మేడం గారు వచ్చినప్పుడు కూడా అడిగా, మేడం గారు కూడా చెప్పాను
ఆయన వెళ్ళిపోమంటారా ఉండమంటారా అని అడగండి మరి.
సార్. ఒక్క నిమిషం అడుగుతున్నా మీరు.
నేను మొత్తం పోయాను.
సార్ నమస్తే.
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugu stop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.